Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేను వచ్చాను regal brass steel ware అనమాట.
మనం వచ్చాము regal regal హోల్సేల్ మార్కెట్ అనమాట. చూస్తారా, regal హోల్సేల్ మార్కెట్ వచ్చాము. పైన కింద కొంచెం రద్దీ రద్దీగా ఉంది. పైకి వెళ్దాం ఒకసారి, పైకి వెళ్ళి చూద్దాం ఏమేమి దొరుకుతాయి ఏందనే విషయాన్ని అయితే మనం ఎక్స్ప్లోర్ చేస్తాను, ఓకేనా? చూస్తారా, అన్ని అల్యూమినియం ఐటమ్స్ అనమాట, స్టీల్ ఐటమ్స్, అల్యూమినియం ఐటమ్స్ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. సో పైకి వెళ్ళి చూద్దాము, ఎందుకంటే కింద అయితే ఎక్కువ రద్దీ రద్దీగా ఉంది, వాళ్ళకు గిరాకీ ఎక్కువ ఉందన్నమాట. చూస్తారా, hotel ware, banquet ware, hall ware అనమాట. చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. వెళ్దాం పైకి అయితే వెళ్దాము. పైకి ఎట్లా వెళ్ళాలి ఏందనేది ఒకసారి వాళ్ళని అడిగి చూసుకున్నాం చూద్దాం అనమాట. చూస్తున్నారా, ఇదర copper, బ్రాస్, అల్యూమినియము, స్టీలు అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ప్రజెంట్ మనం ఉన్నాము regal regal హోల్సేల్ మార్కెట్ అనే షోరూమ్ షోరూమ్ అనమాట. ఇప్పుడు మనము కింద గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే ఫోర్త్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ ఉన్న గోడౌన్ లో ఉన్నాం అనమాట. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏందనే ఐటమ్స్ అయితే మనం క్లియర్ గా చెప్తాము. ఇక్కడ మన లిఫ్ట్ లో అయితే పైకి వచ్చాను అనమాట, ఓకేనా? ఇక్కడ బ్రదర్ ని అడిగి తెలుసుకుందాము ఏమేమి దొరుకుతాయి.
ये ये नॉन स्टिक जो है तो प्रेस्टीज का जी हाँ जी
ఇది ఇది నాన్ స్టిక్ ప్రెస్టేజ్ అనమాట, సూపర్ గా ఉంది, ఓకేనా? ఇక్కడ ముందుకైతే వెళ్దాము. ఇక్కడ కుక్కర్లు ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్రెస్టేజ్ కుక్కరా?
ప్రెస్టీజ్ కుकर है ये ये ప్రెస్టీజ్ కుकर है।
ఆహా, ప్రైస్ అయితే అప్పుడు ప్రైస్
इसमें जो है सो क्या बोलते हैं सो ट्वेल्व लीटर्स रहता, अपने पास इलेवन लीटर्स रहता, फाइव लीटर्स रहता, सेवन पॉइंट फाइव रहता।
ట్వెల్వ్ లీటర్స్ లేవు.
हॉकिंग्स ये ये नेक्स्ट क्या बोलते हैं सो अलग अलग ब्रांड्स के रहते, वो जैसा प्रेस्टीज है ये अलग जो है सो हॉकिंग्स में, ठीक है।
हाँ, और ये और कुकर पूरा पूरा इधर है तो पूरा कुकर
और ये प्रेस ये भी कुकर है, इसमें जो है सो हाई क्वालिटी रहता, जी हाँ हाई क्वालिटी रहता, लो क्वालिटी दो रहता है इसमें, मतलब हाँ मतलब स्टील का एक रहता है, एक वो रहता।
हाई लोकल जैसा वो जैसा क्वालिटी के हिसाब से प्राइस।
ये राइस कुकर है, इसको राइस कुकर वन पॉइंट eight का है ये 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 अलग इलेक्ट्रॉन का है, ये प्रेस्टीज का है।
हम्म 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 अच्छा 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 अच्छा, ठीक है ठीक है। ये सब क्या है?
वहाँ नहीं है, वहाँ अंदर वहाँ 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 कुछ भी नहीं है, वहाँ कुछ भी नहीं है।
और इधर भी है क्या? इधर भी? हाँ चलो ठीक है ठीक है।
हाँ और ये यहाँ देखे तो जी हाँ सुपरवेयर का डिनर सेट है इसमें, हाँ अलग अलग आते हैं इसमें, ठीक है।
यहाँ का डिनर सेट है सुपर वेयर का। हाँ हाँ
ये जो है सो रॉयल क्रॉन है, ये ये भी ये भी डिनर सेट है।
रॉयल चलो सब डिनर सेट है।
ओके इधर आइए आप, ये आइए आप इधर आइए।
ये ये भी डिनर सेट है।
हाँ ये भी डिनर सेट है, ये भी है, ये सुना की डिनर सेट
अच्छा अच्छा अच्छा, सुना की डिनर सेट है सब।
ऐसा रहता।
ये पूरा आइटम आता है इसमें।
हाँ पूरा पूरा आइटम आता है इसके अंदर, पूरा ए टू जेड पूरा आइटम आता है इसमें।
ओहो हो, చూస్తున్నారు ఫ్రెండ్స్, అన్ని ఎక్స్ప్లోర్ అయితే మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏంటి ఏంది అనేది. ఇవన్నీ డిన్నర్ సెట్లు అనమాట. అవి ఇవి చూసారుగా, ప్రెషర్ కుక్కర్లు అవి చెప్పారనమాట. ఇంకా
ये ये मन्नत का डिनर सेट है ये ये भी हाँ ये क्या है सादा फ्लावर, मतलब प्लेन में रहता है, जैसा वो डिजाइन है बस ये प्लेन में रहता बस इतना।
ఈ మన్నత్ అనేది ఇది ఒక కంపెనీ అనమాట, మన్నత్ కంపెనీ. అచ్చా, ఇవి Mannat Mannat design dinner set అనేది ప్లేన్ లో ఉంటది, అలా Design లో ఉంటాయి అనమాట అవి, ఓకేనా?
Mannat gold, Mannat gold okay.
ఇదంతా హోల్సేల్ మార్కెట్.
ये ये ब्लू बट का जो है सो केस है, मतलब हॉट पॉट आपको जो इटली वेजल्स रहते ना वो वाला है वो वो जो है सो बाथरूम सेट है ये पूरा।
బాత్రూమ్ సెట్స్, bathroom sets bathroom sets కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ.
हाँ और ये देखे तो जी
ఓకే రైట్ రైట్.
ये जो है सो Milton के जो वो नहीं वाटर नहीं है, thermos.
Melton water thermos thermos అచ్చా, ఇవి వచ్చేసి మెల్టన్ వాటర్ థర్మస్ అనమాట.
हाँ
సూపర్ సూపర్ హోల్సేల్ క్యా ప్రైస్ रहेंगे?
ये अपने को कम में आता, फाइव फाइव फिफ्टी फाइव बोल रहे हैं ना, नीचे अपन को डिस्काउंट होता अपने पास, अपने पास डिस्काउंट रहता अपने पास।
డిస్కౌంట్ హోల్సేల్. ఇక్కడ ఉన్న దానికి రిటైల్ ప్రైస్, దాని ఉన్న ప్రైస్ ఎంఆర్పి కాకుండా మనకు హోల్సేల్ లో ఉంటది.
हाँ
వీళ్ళైతే మనకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, కింద వాళ్ళు ఉంటారు అనమాట.
ये
చూస్తున్నారా, best price అన్ని చాలా ఉన్నాయి అనమాట.
हम्म
మెల్టన్ ఆల్ కంపెనీస్ సంబంధించినవి ఉన్నాయి.
ये डेली glass वेयर सेट है, ये ये डेली glass वेयर सेट।
డైలీ ఇది వచ్చేసి డైలీ glass వేర్ అనమాట.
हाँ
డైలీ glass వేర్ ఎన్ని ఉంటాయి ఇలా పూరా సెట్?
हाँ पूरा सेट रहता, अलग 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 मॉडल्स रहते हैं इसमें भी।
పూరా సెట్. అచ్చా, ఇందులో చాలా ఉన్నాయి, అలగ్ అలగ్ మోడల్స్ లో ఉన్నాయి అన్నమాట.
हाँ अलग अलग मॉडल। हाँ
సూపర్ సూపర్. ఏవి డిన్నర్ సెట్?
हाँ ये ब्लोसम डिनर सेट है, ये seventy two pieces का रहता है ये।
Blossom seventy two pieces Blossom, super designs లో ఉన్నాయి.
हाँ पूरा पूरा ऑल ऑल हुआ था।
అయితే ఓవరాల్ అయితే ప్యాక్ ఉందన్నమాట.
यस हाँ ये जो है सो ये मेल्टन के है ये पूरे केस रोल्स।
చూస్తారుగా, ఇవన్నీ మెల్టన్ మెల్టన్ అక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, కేసెస్ ఇవన్నీ చాలా రకాలుగా అయితే ఉన్నాయి.
हाँ ओके
వాటర్ వాటర్ మన వాటర్ బాటిల్స్ కానీ థర్మస్ కానీ ఇంకా అవైతే చాలా ఉన్నాయి అనమాట. ఇవి కూడా ఏంటి ఏకే హాట్ బాక్స్, ఈ ఇడ్లీ హాట్ బాక్స్ ఏవి రిజల్ట్స్ చాలా రకాలుగా అయితే ఉన్నాయి.
ये आ, इसका इडली का हॉट बॉक्स है। हम्म वेजल्स बोलते हैं इसको। ओके केस रोल्स बड़े वाले, ये भी वही है।
చూసాం కదా, ఇది కూడా మెల్టన్, ఇది మెల్టన్ వాటర్. ఓకే, చలో చలో చలో, ఓకే ఓకే ఓకే.
हाँ ये है, ये क्या बोलते हैं नॉन स्टिक कढ़ाई, कौवा, प्रेस्टीज में, प्रेस्टीज में रहता है ये।
ఇది చూపించాం కదా ప్రెస్టేజ్ నాన్ స్టిక్ కడాయి అనమాట. స్టార్టింగ్ లో మనం చూపించాము. ఇదంతా అయితే స్టాక్ ఉంది.
हाँ पूरा स्टॉक है अपने पास।
ఇదొకటి, ఇది వేరే వేరే రకాలుగా ఉన్నాయి అనమాట. అదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం ఉంది. చాలా రకరకాలుగా ఉన్నాయి పై నుండి కిందికి.
ये होटल्स में, ये अपने बड़े बड़े शोरूम्स में अपने पास से सप्लाई होता है, बड़े बड़े होटल्स में पूरा ये वाला है हॉट पॉट्स जो भी है। यहाँ है देखो उसका एक पीस मैं बताऊँ, बहुत प्यारा पीस है, बहुत प्यारा, बड़े बड़े होटल्स में सप्लाई।
ఈ హోటల్స్ లా పెద్ద పెద్ద వాటిలల్లో వాడతారంట అనమాట ఇవి. చాలా పెద్ద ఉంది, సూపర్ సూపర్ ఉంది అనమాట. వాహ్, మామూలుగా సూపర్ ఉన్నాయి. అంటే అన్ని దొరుకుతాయి అనమాట. హోటల్ వేరు కానీ, హాల్ వేరు, బ్యాంకెట్ వేరు, బ్యాంకెట్ అయినా బ్యాంకెట్ వేరు, స్టీల్, copper, బ్రాస్, అల్యూమినియం, ఇంకా అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
हाँ राइट,
బట్ ఓకేనా, చూస్తారా అన్ని రకాలుగా అయితే మనం చూసాము.
इधर से इधर से।
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వాళ్ళైతే మనల్ని అంతా ఎక్కువ చూ చూపించారనమాట. మీరు అయితే చూడండి, మనకు వీళ్ళది డిస్క్రిప్షన్ లో నంబర్ ఇస్తాను నేను. వీళ్ళ కంపెనీ ఏదైతే హోల్సేల్ మార్కెట్ ఉందో వాళ్ళది నేము అండ్ వాళ్ళ నంబర్ అయితే ఇస్తాను నేను. మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు అనమాట. అడ్రస్ ఏమైనా ఉంటే వాళ్ళు డైరెక్ట్ మీకు చెప్తారు, లేదంటే నేను డిస్క్రిప్షన్ లో వీళ్ళ లైవ్ లొకేషన్ కూడా పెడతాను. అయితే ఓకేనా. ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఫ్లోర్కి వెళ్దాము. థర్డ్ నుండి సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. సెకండ్ నుండి ఫస్ట్, ఫస్ట్ నుండి గ్రౌండ్కి వెళ్ళి వెళ్దాం అనమాట. ఓకేనా. ఇది మనం గోడౌన్కి వచ్చాం. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటంటే అయితే మనం చూసాము. ఓకేనా, మనం వచ్చాము థర్డ్ ఫ్లోర్ అనమాట. చూస్తారా, థర్డ్ ఫ్లోర్ కి వచ్చాము. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఐటమ్స్ అనేది అయితే మీకు క్లియర్ గా చూపిస్తాను.
ఇక్కడ చూస్తారా, స్టీల్ బకెట్లు, టిన్నులు, ఇగో పెద్ద పెద్ద బ్రాస్ ఐటమ్స్ అన్నమాట. బ్రాస్ ఇక్కడి ఇవన్నీ సంబంధించి అన్ని ఉన్నాయన్నమాట. ఇవి అల్యూమినియం ఐటమ్, స్టీల్ ఐటమ్స్ అయితే బోలెడన్ని ఉన్నాయి. సూపర్ సూపర్ మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాను. సూపర్ అన్నమాట. అంత హోల్సేల్ లో దొరుకుతాయి మీకు, దొరకని ఐటమ్ అంటూ ఏం ఉండదు, అంత దొరుకుతుంది మీకు. సూపర్ అన్నమాట. చూస్తారా, బేగం బజార్ హోల్సేల్ మార్కెట్ అంతా అదే. ఓ, ఇగో పెద్ద పెద్ద ప్లేట్లు ఉన్నాయి ఇవి చూస్తారా. సో ఇదంతా హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఓ ఇవన్నీ copper బిందెలు, copper బిందెలు ఇవన్నీ అవే అన్నమాట. copper బిందెలు, ఓ ఇవన్నీ టిఫిన్ బాక్స్, రకరకాల టిఫిన్ బాక్స్ మోడల్స్ లో ఉన్నాయి. ఆ, యూట్యూబ్ వీడియో బాత్ కర్ రహా హూం. ఓకే ఓకే చూస్తారుగా అన్నీ. ఇగో ఇగో బ్రాస్ లోటా చెమ్ములు అన్నమాట, బ్రాస్ సంబంధించినవి. ఆ పైన కూడా అన్ని రకరకాల ఐటమ్స్, copper, ఇవన్నీ రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా పెద్దగా ఉందన్నమాట. అన్ని నాలుగైదు ఫ్లోర్లు ఉంది. చూస్తున్నారా? వెళ్దాము. ఇప్పుడు మనం వచ్చేసి థర్డ్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. చూస్తున్నారుగా, అక్కడ పైన ఇది కింద అది థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. ఆ థర్డ్ ఫ్లోర్ నుండి మనం ఇంకా వెళ్దాము. ఇగో ఇవన్నీ copper అన్నమాట, సూపర్ గా ఉన్నాయి. హోల్సేల్ పెళ్లికి అన్ని చెప్తున్నా కదా, పెళ్లికి హోటల్ వేరు, ఆ బ్యాంకెట్ వేరు, అన్ని చాలా రకాలుగా అయితే మనం తీసుకోవచ్చు. గిఫ్ట్ ఐటమ్స్ కూడా అన్ని చాలా రకాలుగా అయితే ఉన్నాయి ఇక్కడ. ఓకేనా, చూడండి. ఓ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. చాలా పెద్దగా అయితే ఉంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్కి వచ్చామండి. సెకండ్ లో ఏంటంటే వీడు స్టీలు ఇవి, సెకండ్ థర్డ్ వచ్చేసి స్టీలు, copper, బ్రాస్, ఇవి దానికి సంబంధించిన ఐటమ్స్ అయితే స్టీల్ ఐటమ్స్ అయితే అన్ని దొరుకుతాయి అనమాట. చెప్పాను కదా మీకు, పెళ్లికి సంబంధించిన ఐటమ్స్ కానీ అన్ని రకరకాల ఇగో అన్ని ఎన్ని ఉన్నాయంటే చాలా పెద్ద పెద్ద ఉందన్నమాట. ఇది ఎంత చాలా పెద్ద చాలా పెద్దగా ఉంది వీళ్ళది. ఇగో ఇవన్నీ glass ఐటమ్స్, ఇవి వాటర్ బాటిల్స్ అన్ని చాలా పెద్దగా అయితే ఉంది. చూస్తున్నారా, సూపర్ సూపర్ అన్నమాట. ఎందుకంటే సామాన్యంగా మనకు ఎవరంటే రాణిస్తారా ఏంటి, యూట్యూబ్ అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. నేను వాళ్ళని అడిగి చూస్తున్నారుగా. ఇగో ఎన్ని మెల్టన్ ఉన్నాయి, ప్రెస్టేజ్ మెల్టన్ చాలా పెద్ద పెద్ద బ్రాండ్ అవి. అసలు అవన్నీ మంచిగా హోల్సేల్లో మనకు దొరుకుతున్నాయంటే అసలు మామూలుగా ఉండదు. సూపర్ అన్నమాట. best price లో ఇస్తారు వాళ్ళు మనకి. ఓకేనా, చూడండి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు మంచి ప్రైస్ లో అయితే దొరుకుతుంది. ఇదంతా స్టీల్ ఐటమ్స్, కాబట్టి దేవునికి సంబంధించిన కుందన్స్ అవి సూపర్ సూపర్ గా ఉంది. ఓకేనా, వెళ్దాము.
ఇవన్నీ అదే అనమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సెకండ్ ఫ్లోర్లో మనం ఫస్ట్ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాము, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాము, సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్ళాము, వచ్చామన్నమాట. సెకండ్ ఫ్లోర్లో చూస్తున్నారుగా, ఇగో ఇది ఐటమ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్దాం ముందుకి. ఫస్ట్ ఫ్లోర్ ఎక్స్ప్లోర్ చేసుకొని కొంచెం మార్కెట్ ఇంకా ముందు వరకు చూసి, ఆ, ఆ బేగం బజార్ ఇదంతా హోల్సేల్ మార్కెట్ అనమాట. ఓకేనా, రైట్, వెళ్దాము, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. మనం వచ్చాము ఫస్ట్ ఫ్లోర్ అనమాట. చూద్దాం ఫస్ట్ ఫ్లోర్ లో ఏమేమి దొరుకుతాయి, ఏం ఐటమ్ అనేది మనం క్లియర్ గా చూపిస్తాను నేను మీకు. అయితే వచ్చాము, వెళ్దాం ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం ఏమేమి ఐటమ్ దొరుకుతాయో అది క్లియర్ గా అయితే చూపిస్తాను నేను మీకు. ఓకేనా, glass ఐటమ్ ఉంది ఇక్కడ చూస్తున్నారా. ఇప్పుడు మనకు వచ్చాము ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ చూస్తారా, ఇవన్నీ టీ కప్స్, గ్లాసులు, ప్లేట్లు, అన్ని బోలెడన్ని ఐటమ్స్ అయితే వెరైటీస్ వెరైటీస్ చాలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఓకేనా, ఇప్పుడు ఫస్ట్ నుండి మనం గ్రౌండ్కి వెళ్దాం అనమాట. చూస్తున్నారుగా, ఓకే ఓకే ఓకే. ఇగో ఎన్ని రకరకాల డిజైన్ డిజైన్ ప్లేట్స్ ఉన్నాయి, ఇగో ఎన్ని రకాలు ఉన్నాయి అనమాట. సూపర్, అన్ని బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. హోల్సేల్ మార్కెట్ అన్నమాట. చూస్తున్నారుగా, ఓహో వండర్ఫుల్, చాలా రకాలుగా అయితే ఉన్నాయి, మామూలుగా లేవు అసలు, సూపర్ డిజైన్లలో ఉన్నాయి, ఎక్సలెంట్ అనమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఓకే రైట్, ఇంకా వెళ్దాము, వీడియో అయితే లాంగ్ అయిపోయింది. ఇది రాజా చూస్తున్నారుగా, ఇవన్నీ బాక్సులు బాక్సులు టిన్నులు టిన్నులు అనమాట. ఓకే వెళ్దాం, ఇప్పుడు కిందికి వెళ్దాం. మొత్తం ఎక్స్ప్లోర్ చేసేసి మనం ఇప్పుడు వచ్చేసి కిందికి వచ్చామన్నమాట. ఓకే చూస్తున్నారా అనమాట, ఇది మ్యాటర్, ఇది regal చూస్తున్నారుగా, regal right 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 right. అడుగుదాము ఇప్పుడు ఏమేమి దొరుకుతాయి ఇక్కడ ఏంది అనే విషయాలు అయితే సార్ అయితే చెప్తారు మనకు. ఓకే సార్, బోలో sir.
Regal brass and steelware है ये, बेगम बाजार उस्मानिया हॉस्पिटल के सामने है शॉप और one of the oldest shop है ये बाज़ार का और सब में बिगेस्ट शॉप भी है। और अपन शादी का सामान, पेली आइटम, पूजा आइटम और जुमा की है, ये सब सामान क्या एकदम रीजनेबल प्राइस में विद बेस्ट क्वालिटी माल रहता अपने पूरा होलसेल में रहता।
హోల్సేల్
और कोई आइटम लोकल अपन परचेज भी नहीं करते, सेल भी नहीं करते, जो भी रहता अपने घर पूरा ब्रांडेड आइटम्स रहते और वेरी नीट क्वालिटी और विदाउट स्क्रैच और ऐसा सामान रखते हैं। बिरयानी हंडी वगैरह भी हम सप्लाई करते हैं, होलसेलर है, डिस्ट्रीब्यूटर है उसके। Maximum more than ninety percent hotel restaurants वगैरह में हम बिरयानी हंडी सप्लाई करते हैं। और होटल्स वगैरह का भी हमारा बहुत बड़ा काम है। इसके अंदर पूरा टेबल वेयर, पूरा टेबल सीटिंग वगैरह, किचन इक्विपमेंट्स, पूरा होलसेल जो आपको होटल खोलने के अंदर सामान लगता, इवन एक स्पून से लेके पूरा सर्विंग तक, पूरे हॉट बॉक्सेस वगैरह लेके आप पूरा बिरयानी हंडी है सब के अंदर अपन और ऑर्डर बेसिस भी अपन बना के देते हैं। copper के अंदर भी अपना काम है। कस्टमर अगर कोई चीज़ कस्टमाइज़ करना चाह रहा, बिरयानी हंडी है, वेजल है, कोई भी उसको चीज़ उसको कस्टमाइज़ करना है तो अपन वो भी करा के देते। As per conditions of the customer we make the things. So हमारे पास है थोड़े ऐसे चीज़ें हैं जो हम कस्टमाइज़ भी करते हैं, एज पर कस्टमर रिक्वायरमेंट्स हम वर्क करते हैं। और स्टॉक अवेलेबिलिटी हमेशा रहती है हमारे पास, कभी ऐसा नहीं है स्टॉक कम है ज़्यादा है। और हमारा एम रहता है कस्टमर फुलफिल होना, उसका जो वर्क है और जो उससे आया होना, regal है क्या है, ब्रांड है, तो हमारे ऑल ओवर वर्ल्ड कस्टमर्स है। तो हमारा यही एम रहता है कि कस्टमर की जो भी रिक्वायरमेंट है उसको एट एनी कॉस्ट फुलफिल करना, ये हमारा एम है। और क्वालिटी की हद तक हम एकदम जैसा आप समझो आप फाइव आउट ऑफ फाइव है, कोई हमारे मार्केट में कंप्लेंट्स नहीं है प्रोडक्ट के हिसाब से, जो भी हम सप्लाई करें आज तक कोई ऐसा कंप्लेंट्स बोल के नहीं। और बहुत अच्छा हमारा मार्केट के अंदर एक वैल्यू है, regal का एक वैल्यू है। ये वैल्यू बनाए हम, कैसा बनाए बोले तो क्वालिटी बेच के और अपने कमिटमेंट्स को हमेशा बाकी रख के कस्टमर के तमाम चीज़ों को फुलफिल करके हम ये वैल्यू बनाए मार्केट में। तो आगे भी हमारा यही एम है जो हम इस पे चल रहे हैं कि तमाम चीज़ों पे हम हमेशा बाकी रहना और स्टोर आगे से आगे लेके जाने का है। Thank you.
Okay, thank you. చూస్తున్నారుగా సార్.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సార్ మొత్తం చెప్పారు మీకు ఏమేమి దొరుకుతాయి ఏందనేది. ఫస్ట్ ఫ్లోర్ నుండి మొదలు పెట్టుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ నుండి first floor, second floor, third floor, fourth floor వరకు మొత్తం ఆల్ ఐటమ్స్ అయితే మీకు ఎక్స్ప్లోర్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఓకేనా.